పశ్చిమ బెంగాల్ కలకత్తాలో మహిళా డాక్టర్పై అత్యాచారం, హత్య చేసిన సంఘటనపై బాధ్యులను వెంటనే అరెస్టు చేయాలని, డాక్టర్లకు రక్షణ కల్పించాలని జూనియర్ డాక్టర్ల అసోసియేషన్ అధ్యక్షుడు అర్జున్ కుమార్ రెడ్డి డిమాండ్ చేశారు. నగరంలోని ప్రభుత్వ జనరల్ ఆసుపత్రి వద్ద అత్యాచారం, హత్య ఘటనకు నిరసనగా జూడాలు, వైద్యులు నిరసన కార్యక్రమం చేపట్టారు. కేంద్రం ప్రత్యేక బృందాలతో రక్షణ కల్పించాలని, కలకత్తాలో జరిగిన ఘటనలు పునరావృతం కాకుండా చూడాలని కుమార్ రెడ్డి అన్నారు. డాక్టర్ అనేటువంటి వ్యక్తి రోగి ప్రాణాలు కాపాడుతారని, అత్యవసర సమయంలో కూడా వైద్యం అందించాల్సిన పరిస్థితులు ఉంటాయని, అలాంటి డాక్టర్లను కొంతమంది వ్యక్తులు టార్గెట్ చేసి హత్య చేయడం సమంజసం కాదని, మహిళలకు రక్షణ కల్పించాల్సిన అవసరం ఉందన్నారు. డాక్టర్లపై దాడులు ఇది కొత్త కాదని, చాలా చోట్ల జరుగుతున్నాయని, మహిళల మీద ప్రత్యేకంగా ఇలాంటి ఘటనలు జరుగుతున్నాయని, అందుకోసం మహిళలకు ప్రత్యేకమైన రక్షణ కల్పించాలని కోరారు. వైద్యశాలల్లో ప్రత్యేక పోలీసు బలగాలను ఏర్పాటు చేయాలని, అత్యాచార ఘటన, హత్య ఘటనలో పాల్గొన్న నిందితులను వెంటనే అరెస్టు చేసి వారిని శిక్షించాలని డిమాండ్ చేశారు. కార్యక్రమంలో doctor Venkat, doctor Shruti, junior డాక్టర్లు పాల్గొన్నారు.
కలకత్తాలో జరిగిన ఒక బ్యాడ్ ఇన్సిడెంట్, ఒక రెసిడెంట్ డాక్టర్ని అతి దారుణంగా రేప్ చేసి మర్డర్ చేసి చంపేశారు. ఆ అమ్మాయికి ఏ న్యాయం జరగలేదు. ఇలాంటి సంఘటనలు చాలా జరుగుతూనే ఉన్నాయి. దీన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఖండిస్తున్నాం.
We want! We want! Save the! Save the!
ఇప్పుడు కోల్కతాలో జరిగిన దారుణమైన సంఘటన ఇంతకుముందు చాలాసార్లు జరిగింది, జరుగుతూనే ఉన్నాయి. కానీ ప్రతిసారి కూడా ఎవరికి సరైన న్యాయం జరగలేదు ఇంతవరకు. ఇలాంటి సంఘటనలు మరలా పునరావృతం కాకుండా కఠినమైన చర్యలు తీసుకోవాలి. డాక్టర్స్కి రక్షణ కల్పించాలి. ప్రతిరోజు ఏదో ఒక హాస్పిటల్ ఎక్కడో ఒక చోట ఎటువంటి కారణం లేకుండా డాక్టర్ మీద అనేది, డాక్టర్ చేతిలో ఏమి ఒక రెండు బటన్లు నొక్కితే పేషెంట్ ఏం లేచి కూర్చోడు. కానీ ఆ విషయాలు జనాలకి ఏం అర్థం కావట్లా. డాక్టర్లు రేయింబగుళ్ళు పొద్దు నుంచి సాయంత్రం దాకా అర్ధరాత్రి అని కూడా లేకుండా ఫోన్ కాల్ వస్తే పరిగెత్తకుండా వస్తాడు పేషెంట్. ఒక పేషెంట్ సీరియస్గా ఉంది అంటే, కానీ అది ఎవరికి అర్థం కావట్లేదు. అందుకని డాక్టర్స్ మీద అన్ని ప్రతి చోట దేశంలో ఏదో ఒక మూల అన్యాయం అనేది జరుగుతూ ఉంది, డాక్టర్ మీద దాడి జరుగుతూ ఉంది. కానీ ఇప్పుడు జరిగిన సంఘటన మరీ అతి దారుణమైన సంఘటన. ఒక మహిళ సెకండ్ ఇయర్ పోస్ట్ గ్రాడ్యుయేట్ని రేప్ చేసి చంపడం అనేది చాలా దారుణమైన సంఘటన. ఇట్లాంటి సంఘటనలు మళ్ళా జరగకుండా చాలా కఠినమైన చర్యలు తీసుకోవాలి. ప్రతి హాస్పిటల్లో కూడాను డాక్టర్స్కి రక్షణ కల్పిస్తూ కనీసం ఒక పోలీస్ డిపార్ట్మెంట్కి సంబంధించిన ఒక అవుట్ పోస్ట్ లాంటిదో ఏదో ఒక సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్ట్ని ఇమ్మీడియట్గా ఇంప్లిమెంట్ చేయాలనేది మా డిమాండ్.
యాక్చువల్గా ఇలాంటి సిచ్యువేషన్స్ చాలా ప్లేసెస్లో జరిగాయి. And moreover being a women మాకు ఎలాంటి ప్రొటెక్షన్ లేదన్న ఫీలింగ్. ఎందుకంటే మేము 24/7 ఇలాంటి ప్రిమిసెస్లో వర్క్ చేస్తాము, ఎలాంటి సెక్యూరిటీ కూడా ఉండదు. అది అబ్బాయిలు అవ్వచ్చు లేదా ముసలి వాళ్ళైనా ఎవరైనా, లైక్ ఏజ్తో సంబంధం లేకుండా పిల్లలు కూడా ఈ మధ్యకాలంలో చాలా చోట్ల చాలా విధానంగా ఇబ్బంది పెడుతున్నారు. అట్ the same time కోల్కతాలో జరిగిన ఇన్సిడెంట్ ఏంటంటే సెకండ్ ఇయర్ పోస్ట్ గ్రాడ్యుయేట్ అనేది it's almost like every known knowledge of a doctor, తనకి అంతా మొత్తం తెలుసు. కానీ ఆ సిచ్యువేషన్లో అసలు ఆ పర్సన్ అసలు ఆ అమ్మాయిని ఎందుకు అలా చేశారన్నది మాకు కూడా అసలు ఐడియా లేదు. అండ్ మోర్ ఓవర్ ఆ పర్సన్ పట్టుకోలేదు, ఏమీ యాక్షన్ తీసుకోలేదు. దానికి సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్ట్ అనేది ఒకటి ఉంది. అది దాని ప్రకారంగా క్లియర్గా ఇన్విజిలేషన్ అన్నీ చేసి ప్రాపర్గా యాక్షన్ తీసుకోవాలని మేము అనుకుంటున్నాం.